శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఏర్పడేటువంటి గ్రహణాలు ఏవైతే ఉంటాయో అవి మనుషుల మీద, దేశాల మీద, దేశాధిపతుల మీద, అలాగే ప్రపంచాన్ని శాసించేటువంటి శక్తుల మీద తప్పనిసరిగా ప్రభావం చూపిస్తాయి. అయితే ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది ఎలా ఉంటుంది, అలాగే ఈసారి వస్తున్నటువంటి గ్రహణాల యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈసారి పద్నాలుగో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కం కంకణాకార సంపూర్ణ సూర్యగ్రహణం అనేటువంటిది సంభవిస్తోంది. ఇది కేతుగ్రస్తం, అంటే కేతుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణం అనేటువంటిది సంభవిస్తోంది. ఇది భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు. కానీ ఎక్కడ కనిపిస్తుందనంటే ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పశ్చిమ ఆఫ్రికా, పెరు, వెనుజులా, అలాగే యుఎస్ఏలో కూడా కొన్ని ప్రాంతాల్లో, లాస్ ఏంజల్స్, కాలిఫోర్నియా, అట్లాగే క్యూబా వంటి దేశాల్లో, విదేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. భారతదేశంలో ఎక్కడా కనిపించదు. మరి కనిపించినప్పుడు మరి దాని ప్రభావాన్ని పరిగణనలోకి తీసుకోవాలా వద్దా అనేటువంటి అంశం మీద చాలామంది తర్జన భర్జనలు పడుతూ ఉంటారు. ఇక్కడ చాలా చిన్న విషయం ఏంటంటే, ఒకానొకప్పుడు అంటే పాతకాలంలో అయితే ఈ విదేశాల్లో ఏర్పడుతున్నటువంటి గ్రహణ ప్రభావాన్ని మనం అంచనాకు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈ రోజుల్లో గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత ప్రతి వెయ్యి మందిలో ఒకళ్ళైనా సరే ఎక్కువగా దేశ విదేశాల్లో నివసించడం అనేటువంటిది జరుగుతోంది. అలాగే నిరంతరం దేశ విదేశాలకు ప్రయాణాలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఆ గ్రహణ ప్రభావం అనేటువంటిది అందరి మీద తప్పనిసరిగా ఉంటుంది. కానీ భారతదేశంలో నివసించేటువంటి వాళ్ళు మాత్రం ఎటువంటి గ్రహణ నియమాలు పాటించాల్సినటువంటి అవసరం లేదు. మరి పాటించాల్సిన అవసరం లేదన్నప్పుడు ఉంటుందా అంటే, సర్వసాధారణంగా గ్రహణ ప్రభావం అనేటువంటిది ఎక్కువగా ప్రకృతి విపత్తుల మీద, దేశ విదేశాల రాజకీయ స్థితిగతుల మీద, రాజకీయ నాయకుల మీద, అధికారంలో ఉన్న వాళ్ళ మీద, అధికారుల మీద, వీళ్ళ మీద ఎక్కువగా ప్రభావం అనేటువంటిది చూపిస్తూ ఉంటుంది. అట్లాగే ఇక్కడ మరొక ముఖ్యమైన విశేషం ఇందాక మనం చెప్పుకున్నాం, ఒకే నెలలో రెండు గ్రహణాలు ఏర్పడుతున్నాయి. అంటే మొట్టమొదటిది పద్నాలుగో తారీఖున ఏర్పడుతున్న కేతుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణం, అలాగే ఇది అమావాస్య నాడు ఏర్పడుతోంది, మహాలయ అమావాస్య నాడు ఏర్పడుతోంది. దీని తర్వాత వెంటనే వచ్చేటువంటి పౌర్ణమి ఏదైతే ఉంటుందో ఆ పౌర్ణమి అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు, అంటే పదిహేను రోజుల కల్లా వెంటనే పాక్షిక చంద్రగ్రహణం అశ్విని నక్షత్రంలో మేషరాశిలో, అలాగే రాహుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతోంది. ఇది భారతదేశం అంతటా కనపడుతుంది. అంటే ఇది భారతదేశం మీద సంపూర్ణ ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, సర్వసాధారణంగా ఇట్లా ఒకే నెలలో రెండు గ్రహణాలు వెంట వెంటనే పౌర్ణమికి అమావాస్యకి సంభవించేటప్పుడు ప్రకృతిలో అనేక రకాలైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. వాటిల్లో ముఖ్యంగా ప్రకృతి విపత్తులు ఎక్కువగా ఉంటాయి. అంటే భూకంపాలు కావచ్చు, అట్లాగే సునామీలు కావచ్చు, దేశ విదేశాల మధ్య ఏర్పడేటువంటి యుద్ధ వాతావరణం కావచ్చు, యుద్ధ భయం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జన నష్టం, ధన నష్టం ఇటువంటివన్నీ కూడా సంభవిస్తాయి. ఇప్పటికీ మనం ఈ వీడియో చేసే సమయానికి ఆల్రెడీ ఈ ఇజ్రాయెల్ పాలస్తీనాల మధ్య, అంటే పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య ఉన్నటువంటి వివాదం ముదిరింది. ఇక్కడ ఆ యుద్ధం అనేటువంటిది పెరుగుతోంది. దేశ విదేశాలన్నీ కూడా రెండు గ్రూపులుగా విడిపోయి కొట్టు కొట్టుకునేటువంటి పరిస్థితి భవిష్యత్తు రోజుల్లో రాబోతోంది. అంటే ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి కొంతమేర దారితీస్తుంది. అయితే పూర్తి స్థాయిలో మూడవ ప్రపంచ యుద్ధం ఇప్పుడు వచ్చే అవకాశం లేదు. కారణం ఏంటంటే ఇక్కడ ఏర్పడుతున్నటువంటి వరుస గ్రహణాలు, అంటే సంపూర్ణ సూర్యగ్రహణం కావచ్చు, చంద్రగ్రహణం, పాక్షిక చంద్రగ్రహణం కావచ్చు, వీటి యొక్క గ్రహ గతుల్ని కనుక పరిశీలించినట్లయితే గురుగ్రహ శుభ దృష్టి ఉండడం వల్ల పూర్తి స్థాయిలో మూడవ ప్రపంచ యుద్ధం అయితే రాదు. కానీ మూడవ ప్రపంచ యుద్ధం జరిగేటంత దూరం కూడా ఈ యుద్ధం అనేటువంటిది నడుస్తుంది. తప్పనిసరిగా ప్రపంచ పటంలో భౌగోళిక స్థితిగతుల్లో కొన్ని దేశాలు ఎగిరిపోవటం, కొన్ని దేశాలు ఉండటం, చిన్న చిన్న దేశాలు పూర్తిగా మట్టిపాలవటం, కొన్ని లక్షల మంది ప్రాణ నష్టం, ధన నష్టం జరగటం అనేటువంటిది జరిగి తీరుతుంది. ఇట్లా వరుసనే వెంట వెంటనే గ్రహణ గ్రహణాలు రావటం అనేటువంటిది జ్యోతిష్ శాస్త్రరీత్యా అదొక దుశ్శకునం, పొరపాటును కూడా రాకూడదు. ఈ వచ్చినప్పుడు ఇటువంటి విపత్తులు కలుగుతాయి. అంతేకాకుండా ఇట్లా ఒకే నెలలో రెండు గ్రహణాలు సంభవించినప్పుడు వ్యక్తిగతంగా కూడా ప్రముఖ రాజకీయ నాయకుల మీద, అలాగే అధికారంలో ఉన్న వాళ్ళ మీద వారి వారి జన్మ నక్షత్రవశాత్తు అట్లాగే జన్మరాశి వశాత్తు వాళ్ళ మీద ఖచ్చితంగా ప్రభావం అనేటువంటిది చూపిస్తుంది. ఎవరి మీద ఈ గ్రహణాలు అంటే ఒకే నెలలో ఏర్పడుతున్నటువంటి రెండు గ్రహణాల ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి అంశాల గురించి మనం కూలంకషంగా తర్వాత వీడియోస్లో తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది కనుక గ్రహణ నియమాలు పాటించాలి. గ్రహణ నియమాలు అంటే ఏమిటి? గ్రహణాన్ని చూడరాదు, మొట్టమొదటి విషయం. రెండవది, గర్భిణీ స్త్రీలు కొంచెం జాగ్రత్త వహించాలి. ఆ సమయంలో ఈ గ్రహణం అనేటువంటిది ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి ఒంటి గంట నాలుగు నిమిషాల నుంచి రాత్రి రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు సుమారుగా గంట పంతొమ్మిది నిమిషాల కాలం ఉంది. ఈ సమయంలో కాస్త కదలకుండా పడుకోవటం, రెస్ట్ తీసుకోవటం, అనవసరంగా ఎక్కువగా చంద్ర కిరణాలకి ఎక్స్పోజ్ కాకుండా ఉండటం, ఇటువంటి జాగ్రత్తలు అనేటువంటి గర్భిణీ స్త్రీలు పాటించాలి. ఇవి సాధారణమైనటువంటి గ్రహణ నియమాలు. ఆ తర్వాత మరుసటి రోజు తప్పనిసరిగా రుద్రాభిషేకం, తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అయితే ఈ గ్రహణాలు అనేటువంటివి ఏర్పడినప్పుడు సర్వసాధారణంగా కొన్ని రాసుల వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాయి, కొన్ని రాసుల వాళ్ళకి చెడ్డ ఫలితాలు ఇస్తాయి. అయితే ఏ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఇక్కడ ఇవన్నీ అనేక రకాలైనటువంటి అంశాల సమాహారం ఇది. వీటిల్లో మరి ముఖ్యంగా మనం గమనించవలసిన అంశం ఏంటంటే, ఈ పన్నెండు రాసుల్లో ఎనిమిది రాసుల వాళ్ళకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఉంటాయి. వాళ్ళలో కూడా ఐదు రాసుల వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి రాహుకేతువుల యొక్క దశాంతర దశలు జరుగుతుండేటట్లయితే మరిన్ని జాగ్రత్తలు పాటించాలి. ఇకపోతే నాలుగు రాసుల వాళ్ళకి మాత్రం అద్భుతమైనటువంటి రాజయోగాన్ని ఈ గ్రహణాలు ఇవ్వబోతున్నాయి. వాటిల్లో మొట్టమొదటగా చెప్పాలంటే ఇక్కడ ఒక ఎనిమిది రాసులు అంటే మేషరాశి, వృషభ రాశి, సింహరాశి, ధ కన్యారాశి, తులారాశి, ధనురాశి, మకర రాశి, మీనరాశి వాళ్ళకి ఈ గ్రహణం అనేటువంటిది చెడ్డ ఫలితాలు ఇస్తుంది. పొరపాటును కూడా చూడకూడదు. ఇకపోతే ఒక నాలుగు రాశుల వాళ్ళకి మాత్రం అద్భుతమైనటువంటి రాజయోగం ఇస్తుంది. అది మిథున రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి వాళ్ళకి మాత్రం మంచి శుభ ఫలితాలు ఇస్తుంది. ఇంకా ఎప్పుడైనా సరే సూర్య చంద్ర గ్రహణాలు సంభవించినప్పుడు తప్పనిసరిగా ఈ సూర్యగ్రహణం సంభవించినప్పుడు సింహరాశి, సింహలగ్నం వాళ్ళు పొరపాటును కూడా ఆ గ్రహణాలను చూడకూడదు. అలాగే చంద్రగ్రహణం సంభవించినప్పుడు పొరపాటును కూడా సింహరాశి, సింహలగ్నం వాళ్ళు కూడా ఆ గ్రహణాన్ని చూడకూడదు. తప్పనిసరిగా శాంతి పరిహార క్రియలు పాటించాలి. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే గ్రహణాలు సూర్యచంద్ర గ్రహణాలు మాత్రం ఉంటాయి. ఈ సూర్యచంద్ర గ్రహణాలకి సూర్యచంద్ర రాసులకి అధిపతులు అంటే ఇక్కడ కర్కాటక రాశికి సింహరాశికి అధిపతులైనటువంటి వాళ్ళు సూర్యచంద్రులు కనుక చంద్రగ్రహణం సంభవించినప్పుడు కర్కాటక రాశి వాళ్ళు, కర్కాటక లగ్నం వాళ్ళు, అలాగే సూర్యగ్రహణం సంభవించినప్పుడు సింహరాశి వాళ్ళు, సింహలగ్నం వాళ్ళు కూడా తప్పనిసరిగా శాంతి పరిహార క్రియల్ని పాటించాలి. మరి ఇందాక నేను బాగోని ఎనిమిది రాశుల గురించి చెప్పాను. అట్లాగే ఈ కర్కాటక సింహరాశుల వాళ్ళు ఏం చేయాలి? ఒకే మాసంలో రెండు గ్రహణాలు సంభవిస్తున్నాయి కనుక ఖచ్చితంగా నేను చెప్పినటువంటి వీళ్ళందరూ కూడా, అంటే ఇక్కడ ఒక ముక్కలో చెప్పాలంటే మేష, వృషభ, సింహ, కన్య, తుల, ధను, మకర, మీన, కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. వీళ్ళు ఏం చేయాలంటే గ్రహణాన్ని చూడకుండా ఉండటం ఒకటైతే, గ్రహణానంతరం చక్కగా స్నానం చేసి, తలస్నానం చేసి, ఇష్టదేవత ప్రార్థన చేసి దేవాలయంలో మహన్యాసపూర్వక రుద్రాభిషేకం జరిపించుకోవాలి. అలాగే ఈ యొక్క వెండి నాగపడిగని, అట్లాగే సూర్యచంద్ర బింబాలని దానం చేయాలి. ఇలా సూర్యగ్రహణ శాంతి కొరకు, చంద్రగ్రహణ శాంతి కొరకు తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించేటట్లయితే ఆ గ్రహణ ప్రభావం నుంచి తప్పనిసరిగా బయటపడగలుగుతారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.